యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన 42, 43. ఆరంభంలో ఈ రెండు కీర్తనలు ఒక కీర్తనగానే బహుశా రాయబడతా వచ్చాయేమో. ఎందుకంటే కీర్తన 42 5వ వచనంలో, 42 11వ వచనంలో, 43 5వ వచనంలో ఒకే వచనాన్ని మరలా మరలా ప్రస్తావిస్తా ఉంటున్నాడు. ఇక్కడ ఆ వచనం 3 సార్లు ముమ్మార్లు ఒకే వచనాన్ని రాస్తా వచ్చాడు. ఏంటి ఆ వచనం? 5వ వచనంలో 42:5లో మనం చూసినట్లయితే, ఓ నా ప్రాణమా, ఎందుకు అంత దిగులు చెందుతున్నావు? నువ్వు ఎందుకంత కలవరం చెందుతున్నావు? నా లోపల దేవుని యందు విశ్వాసం ఉంచు, నేను ఇంకనూ ఆయనను స్తుతిస్తాను, నా రక్షకుడు నా ప్రభువు అనే మాట, లేక నా దేవుడు అనే మాట. ఈ 3 సార్లు ఇదే ప్రస్తావిస్తా ఉంటారు. పరిశుద్ధాత్మ దేవుడు ముమ్మారు రాయించడానికి ఇష్టపడతా వచ్చాడు ఈ వచనాన్ని. మెటికి ఇది మన యొక్క కృంగుదళ్ళు, ఇది మన యొక్క ఓటముల్లో, మన మనసు విరిగిన పరిస్థితిలో ఒక అద్భుతమైన పరిష్కారాన్ని ఈ కీర్తనకారుడు ఇక్కడ చెప్పడం మనం చూడొచ్చు. ఈ కీర్తనకారుడు చెబుతా ఉంటున్న మొదటి పరిష్కారం ఏంటి అని అంటే, దేవునిలో విశ్వాసం ఉంచు. Put your hope in God. దేవుని యందు నీ విశ్వాసం ఉంచు. దేవునిలో విశ్వాసం ఉంచడము అనేది ఎక్కడి నుంచి వస్తా ఉంది, ఎక్కడి నుంచి దేవుని గురించి తెలుసుకున్నాడు అని అంటే, 42వ కీర్తనలో ఆయన 2 సార్లు ఈ మాటలు 43లో ఒకసారి అంటాడు. 42లో ఆయన 4వ వచనంలో ఈ విషయాలు గుర్తు చేసుకుంటున్నాడు. అంటే దేవుని మందిరానికి ఎలా వెళ్ళేవాడు, దేవుని మందిరంలో ఎలా అనేక మంది ప్రజలు ఆరాధికులు వచ్చి ప్రభుని కీర్తించే వాళ్ళు, ఈ విషయాలన్నింటినీ ఆయన గుర్తు తెచ్చుకుంటున్నాడు. మందిరంలో ఉంటున్న ఆరాధన, మందిరంలో ఉంటున్న శుభప్రదమైన విషయాల్ని ఆయన గుర్తు తెచ్చుకుంటా ఉంటున్నాడు. అందుకని ఆయన దేవుళ్ళు నిరీక్షణ పెట్టగలుగుతా ఉంటున్నాడు. మనం దేవుణ్ణి, దేవుని మందిరాన్ని, దేవుణ్ణి ఆరాధనని, దేవుణ్ణి, దేవుని ప్రజల్ని ఎన్నడూ వేరు చేయలేము. కనుక నిరుత్సాహాలు గుండా ప్రయాణం చేసేటప్పుడు ఆయన, ఆయన మందిరం, ఆయన ప్రజలు, ఆయన ఆరాధన, ఇవన్నీ చాలా అద్భుతమైన వనరులు మన బయటికి తీసుకొని రావడానికి. ఈయన ఆశ ఏంటి? మొదటి కీర్తన 42 మొదటి 2 వచనాల్లో ఆయన దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది అని చెబుతూ, ప్రభా సజీవమైన దేవునికి నా ప్రాణము ఎంతో ఆశ కలిగి ఉన్నది, నేను వెళ్ళి దేవుణ్ణి ఎక్కడ కలవగలను అని చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో ఈ కీర్తనాకారుడు తన జీవితంలో ఇలాంటి బాధలు గుండా ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఎట్లాంటి బాధలు అంటే ఆయన 3వ వచనంలో అంటాడు, నా యొక్క కన్నీరే నా పానము, నా యొక్క ఆహారముగా రాత్రింబవలు మారిపోతవచ్చు. అంత వేదన గుండా ప్రయాణం చేస్తున్నప్పటికీ ఈ కీర్తనకారుడు తన ఆశ మాత్రము ప్రభులోనే పెడతా వచ్చాడు. తన ఆశ ప్రభులోనే నిలుపుకుంటా వచ్చాడు. అందుకనే ఆయన అంత చక్కగా ఈ కీర్తనని రాయగలుగుతా ఉంటున్నాడు. ఈరోజు మనము ప్రభు కంటే ఎక్కువ దేంట్లో ఆనందిస్తే, ప్రభు కంటే ఎక్కువ మనకి వచ్చే మేలులు, వచ్చే ఆశీర్వాదాలు ప్రభు కంటే ఎక్కువ ఎప్పుడైతే అయిపోతాయో అప్పుడు మనం నిరుత్సాహం నుంచి ఎన్నడూ బయటకు రాలేము. ఎంత తీవ్ర సంతోషాలు ఉన్నా వాటన్నిటికంటే నా ప్రభువే ఎక్కువ, నా ప్రభు ఇచ్చే ఆనందం ఎక్కువ అనే ఆ ఆనందంలోనికి వస్తాము. నిరుత్సాహాన్ని సులువుగా మనము జయించగలిగిన వారమై ఉంటున్నాము. అందుకనే దావీదు తన కీర్తనలో రాస్తూ అంటాడు, కొత్త ద్రాక్షారసము ధాన్యము ఉన్నవారి దాంట్లో ఆనందించువారు ఆనందం కంటే ప్రభులో నేను ఆనందించేది ఎక్కువ అంటాడు. అంటే ప్రభులో ఆనందించడం నేర్చుకోవాలి. ఎక్కడి నుంచి నేర్చుకుంటున్నాడు? తన ఇంట్లో నేర్చుకున్నాడు. ప్రభు ఇంట్లో ప్రభు ప్రజలతో ఆరాధనలో ఈ విషయాన్ని నేర్చుకుంటున్నాడు. అంతేకాదు, ఆయన ఇంకో విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటున్నాడు. 6వ వచనంలో ఆయన అంటున్నాడు, యోర్దాను యొక్క భూమిని, ఆ తర్వాత హెర్మోన్ యొక్క ఎత్తులు, మిజారు యొక్క పర్వతము నుంచి చూసే ఆ మంచు పర్వతం, హెర్మోన్ అనే ఆ మంచు పర్వతాలు, ఈ దృశ్యాలన్నిటి వెనకాల కూడా ప్రభు యొక్క కార్యాలను చూడగలుగుతా ఉంటున్నాడు. అక్కడ ఉంటున్న ఆ చక్కటి నది, ఆ ప్రవాహము, ఆ దృశ్యం, వాటన్నిటి వెనకాల తన ప్రభుని చూడగలుగుతా ఉంటున్నాడు. తన ప్రభు యొక్క క్షేమ, వారికి అనుగ్రహించిన క్షేమ స్థితిని చూడగలుగుతా ఉంటున్నాడు. కనుక వాటిని జ్ఞాపకం చేసుకుంటా ఉంటున్నాడు. ప్రభు చేసిన మేలు గుర్తుపెట్టుకోవడం, అప్పుడే మనం ప్రభు మీద విశ్వాసము పెట్టగలము. కనుక నిరుత్సాహాలలో వెనక్కి చూడడం చాలా అవసరం. అందుకనే ఒక చక్కటి కీర్తన కూడా ఇంగ్లీష్లో రాస్తా వచ్చారు, count your blessings, name them one by one. నీకు చేసిన మేళ్ళను ఎంచి చూడు, ప్రభు నీకు చేసిన మేళ్ళు, అప్పుడు నువ్వు ఆనందించగలవు. కనుక మనం వెనక్కి తిరిగి చూడడం చాలా అవసరం. ప్రభు మందిరం, ప్రభు ప్రజలు, ప్రభు ఆరాధన, ప్రభు సృష్టి, అక్కడ కాకుండా ఆయన 43వ వచనంలో మరి ఒక విషయాన్ని కూడా గుర్తు తెచ్చుకుంటా ఉంటున్నాడు. 3-4 వచనాల్లో ప్రభు యొక్క పరిశుద్ధమైన పర్వతము, ఆయన నివసించు స్థలము, ఆయన యొక్క బలిపీఠము, ఆయనైనా ఆనందం, ఆయనైనా ఉల్లాసము అని చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో ప్రభు యొక్క బలిపీఠాన్ని గుర్తు తెచ్చుకుంటా ఉంటున్నాడు. కనుక మనము ప్రభుతో ఉంటున్న సంబంధంలో ఇవన్నీ ఉండడం చాలా అవసరం. ఆయన మందిరం, ఆయన ప్రజలు, ఆరాధన, బలిపీఠం. బలిపీఠం అంటే మనం ప్రభుకి అర్పించుకోవడం, ప్రభుకి అర్పించడం, ప్రభు కొరకు మన విషయాలను, మన వనరులను, మన కుంటున్న విషయాలను ప్రభు కొరకు వదులుకోవడం, ఇవి చాలా ప్రాముఖ్యమైనవి. ఎప్పుడైతే వీటిల్ని మనం చేస్తామో అప్పుడు నిజముగా మనం ప్రభుని జ్ఞాపకం చేసుకోవచ్చు, ప్రభులో ఆనందించవచ్చు, ప్రభులో ఉల్లాసంతో మనం ముందుకు సాగే వారంగా ఉంటా ఉంటున్నాం.
అప్పుడు మనం ప్రభుకి చాలా సమీపంగా బ్రతికే వారంగా ఉంటున్నాం. అప్పుడు మనం నిరుత్సాహాన్ని సులువుగా జయించగలం. రెండవది, ఆయన నిరుత్సాహాన్ని జయించడానికి అంటున్నాడు, నేను ప్రభుని ఇంకనూ స్తుతిస్తాను. నిరుత్సాహం తీసుకుని వెళ్ళే దిశ వేరు, స్తుతి తీసుకుని వెళ్ళే దిశ వేరు. చాలాసార్లు మనం నిరుత్సాహంతో కొట్టుకొని పోతా ఉంటాము, అది మనం లాక్కొని ఈడ్చుకొని పోతా ఉంటుంది. కానీ మనము ఎదురీత ఆడటము, లేకపోతే వ్యతిరేక దిశలో వెళ్ళడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కనుకనే ఆయన అంటున్నాడు, నిరుత్సాహం ఏమో నన్ను కృంగజేస్తా ఉంది, నేను మాత్రము ఉద్దేశపూర్వకంగా, నేను మాత్రం ప్రయత్నంతో, నేను మాత్రం నా శక్తంతటితో ప్రభుని ఆరాధించే దిశలో ప్రయాణం చేస్తాను. ఈ దిశ అనేది చాలా ప్రాముఖ్యము. మనల్ని మన పరిస్థితి తీసుకొని వెళ్ళే దిశ మనం కొట్టుకొని పోకుండా ఎదురు వెళ్ళడం చాలా ప్రాముఖ్యం. బ్రతికున్న చేప ఎదురు ఇత్యాది అని చెబుతా ఉంటారు. కనుక మనము సరైన దిశ కలిగి ఉండడం. ఈయన ఆ పరిస్థితి దిశలో వెళ్ళట్లేదు, కానీ ప్రభు యొక్క దిశలో వెళ్తున్నాడు. ఎప్పుడైతే శ్రమలు, నిందలు కొత్త నిబంధన భక్తుల మీద పడ్డాయో, వాళ్ళు ఆ శ్రమల దిశలో ప్రయాణం చేయలేదు, కానీ ప్రభు దిశలో ప్రయాణం చేశారు. కాబట్టి వాళ్ళు సిలువని తట్టుకోగలుగుతా వచ్చారు. వాళ్ళు సిలువని చాలా సులువుగా మోయగలుగుతా వచ్చారు. మన జీవితాల్లో మనం కూడా ప్రభు యొక్క దిశలో ప్రయాణం చేయడం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. అది ఈ కీర్తనకారుడు రెండోది చెప్తా ఉంటున్నాడు. ఒకటి, తన దేవుణ్ణి ధ్యానిస్తా ఉంటున్నాడు, తన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. గతంలో తన దేవుడు చేసిన కార్యాలని ఆయన తలపోసుకుంటున్నాడు. ఆయన మందిరాన్ని, ఆయన ప్రజలని, ఆయన ఆరాధనని, ఆయన బలిపీఠాన్ని, ఈ విషయాలని ఆయన ధ్యానిస్తూ ఉంటున్నాడు. రెండవది, ఉద్దేశపూర్వకంగా ఆయన ఆరాధన అనే దిశలో ప్రయాణం చేస్తూ ఉంటున్నాడు. మూడవది, ఆయన నా దేవా నా రక్షక అని అంటున్నాడు. అంటే నా అంటే ప్రభుతో ఉంటున్న సంబంధం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏదో మానసికంగా ఏదో ఊహించుకోవడం మాత్రమే కాదు, లేక తన శారీరకంగా ప్రయత్నం చేయడం మాత్రమే కాదు, కానీ క్రియాపూర్వకంగా ఆత్మలో తనకుంటున్న సంబంధం, ఆత్మలో సంబంధం, శరీరంలో ప్రయత్నం, మానసికంగా ప్రభువుని ధ్యానించడం, ఈ మూడు ఎప్పుడైతే కలిసి వస్తాయో అప్పుడు నిరుత్సాహము లేక కృంగుదల వీటిని మనం సులువుగా పోరాడగలము. ఇక్కడ ఆయన ఇలాంటి పరిస్థితుల గుండా ప్రయాణము చేస్తూ కూడా ఆయన పెడతా ఉంటున్న మొర 9వ వచనంలో, ప్రభా నన్ను ఎందుకు మర్చిపోతున్నావు ప్రభా, శత్రువులు నా మీద దాడి చేస్తూ ఉంటున్నారు, శత్రువులు నా మీద దాడి చేసి వాళ్ళు అంటున్న మాట నీ దేవుడు ఎక్కడా అని అంటున్నారు. 10వ వచనంలో అంటున్నారు నీ దేవుడు ఎక్కడా అనే మాట. 3వ వచనంలో మళ్ళీ అదే మాట, నీ దేవుడు ఎక్కడా అనే మాటని వాళ్ళు పలుకుతా ఉంటున్నారు. మెట్టికి ప్రజలందరికీ కూడా, తన శత్రువులు కూడా తనకి అర్థమైపోయిన విషయం ఏంటంటే, ఈయనకి దేవునికి సంబంధం ఉంది, ఈయన దేవుని మీద ఆధారపడేవాడు, ఈయన దేవుని మీద ఆదుకునేవాడు, ఈయన దేవుని మీద భరోసా పెట్టేవాడు అనే విషయాన్ని ప్రజలందరికీ అర్థమై ఆ మాటను కూడా గుచ్చుతూ ఆ మాటని ఆ బాధ కలిగించేటట్టు గుచ్చుతూ వాళ్ళు గాయపరుస్తూ ఉంటున్నారు. కనుక ఆ బాధలు కూడా, ప్రభా నువ్వెక్కడా, నువ్వెక్కడా, నా ఆశంతా నీ మీదే, నా ఆశంతా నీ మీదే, నువ్వు వస్తావని, నువ్వు నన్ను దర్శిస్తావని. కనుక తన ఆశ తన ప్రభు మీద పెడతా వచ్చాడు. అంతేకాకుండా ఈ శత్రువులు తనని తృణీకరిస్తా వచ్చినప్పుడు 43వ కీర్తన 3వ వచనంలో ఆయన అంటున్నాడు, ప్రభా నీ వెలుగు పంపించు, ప్రభా నీ నమ్మకమైన సహాయాన్ని పంపించు, నీ యొక్క జాగ్రత్తని పంపించు, నన్ను నడిపించు, నన్ను నీ పర్వతం దగ్గరకు తీసుకుంటా. తన ఆశ అంతా ప్రభు దగ్గరకు రావడమే, ప్రభు దగ్గర రావడం, ప్రభు దగ్గర రావడం. కనుక అంతటి నిరుత్సాహంలో కూడా తన మనస్సు ప్రభుని ధ్యానిస్తుంది. క్రియాపూర్వకంగా తన దేహంతో ఆరాధన ప్రయత్నంలో ఉన్నాడు. తన ఆత్మ ప్రభులో ఆనందిస్తూ, ప్రభులో ఉల్లసిస్తూ, ప్రభుని అతుక్కొని ఉండింది. అందుకనే నిరుత్సాహంలో కూడా నిరీక్షణతో బయటికి రాగలుగుతా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో నిరుత్సాహాలు సహజమంటున్న ఈ దినముల్లో నిత్యము దేవా నిన్ను స్తుతించే భౌతిక ప్రయత్నం, నిన్ను ధ్యానించే మానసిక ప్రయత్నం, నీతో అతుక్కొనుండే ఆత్మీయ స్థితిని మాకు అనుగ్రహిస్తున్నాము. యేసయ్య నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.